శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్థములు పద్నాలుగవ అధ్యాయము, అనుగ్రహ అధికారము, నూట పంతొమ్మిదవ కందార్థము. ఈ రీతి స్థితి గలిగియు నేరుపుతో నెరుక మరుపు నెరుగకనెపుడున్ కూరిమితో నచులుడై ఇలా నూరకనుంటే చాలు ఉత్తమయోగం. భ్రమారహిత నిశ్చింత సంయోగం. సత్తు చిత్తానంద సమారాసాతీత గురుదత్తే అవధూతై ధన్యుడైయుండుమో ఉత్తమయోగం. భ్రమారహిత నిశ్చింత సంయోగం. ఈ రీతి స్థితి గలిగియు నేరుపుతో నెరుక మరుపు నెరుగక నెపుడున్. అంటే ఇక్కడ ఎరుక యొక్క లక్షణాలు, పరిపూర్ణం యొక్క స్థితి, ఇట్లా ఎరుకను గురించి పరిపూర్ణం గురించి రెండింటిని గురించి చక్కగా విచారించి ఎరుక అసత్యమని పరిపూర్ణము సత్యమని రెండింటిని గురించి తెలుసుకున్న తర్వాత ఇక్కడ ఏమైందంటే ఈ నేననేటువంటి ఎరుకే లేకుండా పోయింది. కాబట్టి ఇక్కడ ఇక నా గురించి గొప్పలు చెప్పుకోవడం మానేయాలి. ఇక్కడ ఈ ఎరుక గురించి ఇక గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు ఎరుక గురించి తెలియనప్పుడైతే నేను కించజ్ఞతుడని, ఆ యొక్క దేవుడు నాకన్నా గొప్పవాడని, ఈ ప్రపంచమంతా కూడా చాలా సుందరమైనదని, ఈ ప్రపంచానికంతా కూడా అతీతమైనది స్వర్గము, వైకుంఠము, కైలాసము, ఇక నరకము, శరశాలలున్నాయని ఎన్నో కథల రూపంలో చెప్పుకుంటూ వింటూ వచ్చాం. చివరికి అచల గురువు దగ్గర చేరిన తర్వాత ఇన్నిటికి కారణమైనటువంటి ఎరుకకు మూలము లేదని, ఈ కనిపించేటువంటి ప్రపంచమంతా కూడా మాయని, ఇప్పుడు మనం పొందుతూ ఉండేటువంటి అవస్థలన్నీ కూడా కలభోగములు వంటివే అని, ఇదంతా కూడా నిజము కాదని మనకి అచల గురువు నిర్ధారణ చేసేశాడు.
ఇక ఏ సమయంలోనైనా ఏ కార్యక్రమాలు చేస్తున్నా కూడా అక్కడ నేనే గొప్ప, మీకు ఏమీ తెలీదు, నేను సర్వమును ఎరిగాను అనేటువంటి విషయాలు కూడా మనం ఎక్కడా కూడా గొప్పగా చెప్పుకోకూడదు. ఇక మీద నీ యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉండాలంటే నేను అనేటువంటి అహంకారము రహితమై ఉండాలి. ఇతరులకి నువ్వు ఉన్నట్లు తెలియబడాలి, కానీ నీ యొక్క దృష్టిలో నేను లేనివాడిని అని నీకు దృఢమై ఉండాలి. ఈ విధంగా ఉండడమే అచల స్థితి. ఇదే ఉత్తమ యోగం. దీనిని రాజయోగ మార్గం అని కూడా అంటారు. నిజమైన రాజయోగ మార్గం ఎటువంటిదంటే సర్వ భ్రమలన్నీ కూడా రహితమైపోయి సచ్చిదానందాతీతుడై ఉండి లేనివాడుగా ఉండాలి. ఆ విధంగా ప్రవర్తించే వారిని అశరీరులని కూడా అంటారు. ఈ విధంగా నిజ గురువు యొక్క సూచనని ఎరిగి గురువు మాటకి కట్టుబడి అంకిత భావంతో సేవ చేసుకుంటూ ఇక మిగిలిన శేష జీవితాన్ని అంతా కూడా గురు రుణం తీర్చుకునేదానికి పది మందికి ఈ యొక్క మార్గాన్ని తెలియజేసేవారిని అవధూతగా మిగిలిపోతారని శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై సద్గురు మహారాజ్కి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.